ఒక కోపిష్టి భార్య తన భర్తపై ఎప్పుడూ కోప్పడుతూ ఇబ్బంది పెడుతూ ఉండేది. ఒకరోజు భర్త ఆమె పోరుకు విసిగిపోయి ఆమె చేతికి ఒక సంచిని తీసుకువచ్చి ఆమెతో చెబుతాడు, ఈ సంచి నిండా మేకులు ఉన్నాయి. ఇప్పటి నుండి నీకు కోపం వచ్చిన ప్రతిసారి ఒక మేకును బయట ఉన్న మన గోడకు కొట్టు అని. ఈసారికి భార్య తన భర్త మాటను వినాలని నిర్ణయించుకుంటుంది. అప్పటి నుండి ఆమెకు కోపం వచ్చిన ప్రతిసారి ఒక మేకు తీసుకొని ఆ గోడకు కొట్టేది. అలా ఆ గోడ మొత్తం మేకులతో నిండిపోతుంది. మెల్లగా మాటిమాటికి గోడకు మేకులు కొట్టడం ఆమెకు ఎంతో చిరాకుగా, ఎంతో కష్టంగా అనిపిస్తుంది. మెల్లమెల్లగా ఆమె ఇతరులపై కోపగించుకోవడం తగ్గించేస్తుంది, శాంతంగా ఉండటం ప్రారంభిస్తుంది. అలాగే గోడకు మేకులు కొట్టడం కూడా. ఒకరోజు ఇలా కూడా వస్తుంది. ఆమె ఆ రోజు మొత్తంలో ఒక్కటంటే ఒక్క మేకు కూడా గోడకు కొట్టి ఉండదు. ఆ రోజు సంతోషంగా ఆమె తన భర్త దగ్గరకు వెళ్లి చెబుతుంది, ఈ రోజు మొత్తంలో నేను ఒక్కసారి కూడా కోపగించుకోలేదని. భర్త నవ్వుతూ ఆమెతో చెబుతాడు, అయితే ఇప్పటి నుండి ఒక పని చెయ్యి. నువ్వు ఎప్పుడైనా నీ కోపాన్ని ఓర్చుకున్నావు అనుకున్న ప్రతిసారి నువ్వు కొట్టిన ఆ మేకులను ఒక్కొక్కటిగా ఆ గోడ నుండి తీసివేయి అని. భార్య భర్త చెప్పినట్టుగానే చేస్తుంది. అలా ఒకరోజు ఇలా కూడా వస్తుంది. గోడపై ఒక్క మేకు కూడా మిగిలి ఉండదు. భార్య ఎంతో గర్వంగా తన భర్తను పిలిచి ఆ గోడను చూపిస్తుంది. భర్త నవ్వుతూ ఆ గోడను చూపిస్తూ ఆమెతో చెబుతాడు, చూడు, నువ్వు ఆ గోడకు కొట్టిన మేకులన్నీ తీసేశావు. కాని ఆ తీసివేసిన ఆ మేకులకు సంబంధించిన ఆ రంధ్రాలన్నీ అక్కడే ఉండిపోయాయి కదా. అలాగే మనకు కోపం వచ్చినప్పుడు ఎదుటివారిని మనం ఎంత మాటైనా అనేస్తాము. వారికి అది ఎంత బాధ కలిగించింది అన్నది అస్సలు పట్టించుకోము. తరువాత మన తప్పును తెలుసుకుని మనం వారికి క్షమాపణలు చెప్పినప్పటికీ అప్పటికైతే వారు క్షమించేయవచ్చు. కానీ మనం చెప్పిన మాటలన్నీ వారి మనసుల్లో ఎప్పటికీ ఉండిపోతాయి అని. కాబట్టి ఆ భర్త చెప్పిన మాటపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి.